నమస్తే అండి, నేను మీ Khushi. Welcome to Aruna Textile. మీరు వచ్చేసి సూరత్ గుజరాత్లో and India's biggest manufacturing company అన్నట్టు. ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి 3 పీస్ సెట్లో తెచ్చేసాను. ఒకటి వచ్చేసి నేను కూడా వేర్ చేసుకున్నాను. అండ్ ఈ వీడియో కంపల్సరీ ఎండ్ దాకా చూడండి, ఎందుకంటే కొంచెం ఇంట్రెస్టింగ్ స్టోరీ అనేది మీకు వినడం జరుగుతుంది అన్నట్టు. అండ్ దానివల్ల మీకు కొంచెం నేర్చుకోవడం కూడా జరుగుతుంది. బిజినెస్ గైడెన్స్ అంటే బిజినెస్కి సంబంధించిన స్టోరీ మాత్రమే అన్నట్టు. కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్స్ వచ్చేసాయి అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి రక్షాబంధన్ వస్తుంది, చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి, దాన్ని బట్టి మేము కలెక్షన్ కూడా తెచ్చేసాం. దాంతో పాటు మనం స్టోరీ కూడా వినేద్దాం అన్నట్టు. స్టోరీ గురించి అయితే చాలా అంటే చాలా నేర్చుకోవడానికి దొరుకుతుంది. ఇగో కలెక్షన్స్ అయితే ఫస్ట్ చూసేద్దామండి. కలెక్షన్ చూడండి, కాటన్ బ్లెండ్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. ఇందులో వచ్చేసి థ్రెడ్ వర్క్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. అండ్ పై వైపున చూస్తే మొత్తం బటన్స్ వచ్చేసాయి, యూ షేప్ నెక్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అండ్ దీని దుప్పట్టా చూస్తే మాత్రం డిజిటల్ ప్రింట్లో ఇచ్చేసారు. అది కూడా వచ్చేసి ఓర్గెన్జా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇందులో కూడా మీకు చూస్తే స్మాల్గా అంటే మీకు ఇందులో thread work and sequence work అనేది చూడడానికి దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇందులో చూస్తే ఫాయిల్ ప్రింట్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. అండ్ వి షేప్ నెక్ ఇచ్చేసారు. ఇందులో చూడండి యూనిక్ ప్యాటర్న్లో హ్యాండ్ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇది వచ్చేసి ఫ్లేర్ చూడండి, దీని ఫ్లేర్ కూడా వచ్చేసి పర్ఫెక్ట్ లెంత్లో ఇచ్చేసారు. దీంట్లో లేస్ అండ్ ప్యాచెస్ని అటాచ్డ్గా ఇచ్చేసారు అన్నట్టు. మరి మనం స్టోరీ ఏంటిదో వినేద్దాం. స్టోరీ ఏంటిదంటే బిజినెస్కి సంబంధించింది. ఒక రామకృష్ణ అని ఒక అతను ఉంటాడన్నట్టు. తను ఏంటిదంటే టీ స్టాల్ అనేది ఓపెన్ చేస్తాడు. ఒక బిజినెస్ హబ్ పక్కననే టీ స్టాల్ ఓపెన్ చేస్తారు. తను ఏంటి తెలుసా, తన దగ్గరికి కస్టమర్స్ అయితే చాలా అంటే చాలా రష్. ఎందుకంటే అక్కడ కూడా వర్కర్స్ అందరూ తిన దగ్గరనే టీ అనేది తాగడానికి వస్తారన్నట్టు. కానీ అలా తను అంటే బిజినెస్ రన్ చేస్తూ రన్ చేస్తూ తన బిజినెస్ చాలా బాగా రన్ అయ్యింది. ప్లస్ ఏంటి తెలుసా, తన దగ్గర ఇంకా పక్కనే ఒక ప్రీమియం టీ స్టాల్ అనేది కాఫీ షాప్ అనేది స్టార్ట్ చేశారు. తిన దగ్గరికి కస్టమర్ రావడం బంద్ చేశారన్నట్టు. ఆ కస్టమర్ అందరూ ఏం చేశారంటే ఆ కాఫీ షాప్కి వెళ్ళడం జరుగుతుందన్నట్టు. తను ఆలోచించి ఆలోచించి ఎందుకు నా దగ్గరికి కస్టమర్ రావడం లేదు, తను అనేది ఏంటి తెలుసా చాలా ఆలోచించాడు, ఎందుకు నా దగ్గరికి కస్టమర్ రావడం లేదు, తన కాఫీ షాప్లో ఏంటిది అంతగానం ఉంది అంటే ఏం వెరైటీస్ పెడుతున్నాడు అని చాలా థింక్ చేశాడు. కానీ తను వీక్ కాలేదు అసలుకే. నా దగ్గరికి కస్టమర్ రావడం లేదు, నేను లాస్లో పోతున్నా, నేను ఇదిగా కాఫీ షాప్ అనేది అంటే టీ స్టాల్ అనేది నేను బంద్ చేస్తా అని తను అస్సలకే వీక్ కాలేదు. తను థింక్ చేశాడు, అసలు నేను బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేసా, నా కుటుంబం కోసం నేను అనేది బిజినెస్ స్టార్ట్ చేసా, మరి ఎందుకు నా దగ్గరికి కస్టమర్ రావడం లేదు అని తను 2 డేస్ మంచిగా శాంతిగా కళ్ళు మూసుకొని చాలా అంటే చాలా ఆలోచించాడు. ఆలోచించి తర్వాతకి ఏం చేశాడంటే తను కొంచెం యూనిక్గా అంటే నాది షాపు అంటే పాతగా అయిపోయిందా, తన షాప్ చూడడానికి చాలా బాగుంది, నా షాప్ పాతగా అయిపోయింది అందుకే రావడం లేదా అని చాలా థింక్ చేశాడు అన్నట్టు. కానీ తను ఏం చేశాడంటే కొంచెం షాప్ది రెనోవేటివ్ అనేది చేంజ్ చేశాడు. అంటే నేచర్ కొంచెం చేంజ్ చేశాడు, మంచిగా చేశాడు. తర్వాతకి ఏంటి తెలుసా, కొన్ని వెరైటీస్ పెట్టాడు. అంటే కొంచెం ఏంటిదంటే టీ పెట్టాడు, కాఫీ పెట్టాడు. అంటే ఇలా కొంచెం యూనిక్గా వెరైటీస్ అంటే చాక్లెట్స్ కానీ ఇలా పెట్టడం చాలా చేశాడు అన్నట్టు. తనకంటే కొంచెం యూనిక్గా పెట్టాడు. అంటే ఎదురుగా షాప్ వారి కంటే చాలా యూనిక్గా పెట్టాడు. ఇక తన దగ్గరికి కస్టమర్ అనేది రావడం స్టార్ట్ అయింది అన్నట్టు. మరి ఈ కథలో మీరు ఏం నేర్చుకున్నారు అంటే స్టోరీలో ఏం నేర్చుకున్నారు అంటే ఎప్పుడు వీక్ కాకండి, ఫస్ట్ థింక్ చేయండి నేను బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశాను అని. అండ్ ఏంటిదంటే తన దాంట్లో ఏమంతగనం ఉంది అండ్ మా షాప్లో ఏమంతగనం లేదని చాలా థింక్ చేయండి. థింక్ చేసి చేసి తర్వాత ఏం చేయండి అంటే కొన్ని వెరైటీస్ పెట్టడం స్టార్ట్ చేయండి తనకంటే యూనిక్గా. ఒకవేళ మీది క్లాతింగ్ బ్రాండ్ అయితే మాది రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ సూరత్ గుజరాత్లో అండ్ ఇండియాస్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ company అన్నట్టు. మీకేంటి తెలుసా, ట్రెండింగ్కి పైకి కలెక్షన్స్ అనేది మన దగ్గర దొరుకుతుంది, అది కూడా ఫ్యాక్టరీ ధరలో దొరుకుతుందండి. యూనిక్ ప్యాటర్న్లో అండ్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్లోనే దొరుకుతుంది మన దగ్గర. ఇక్కడ వచ్చేసి తెలుగువారు ఉన్నారు. చాలా మంది టెన్షన్ పడతారు, అసలుకి సూరత్ అంత దూరం ఉంది, ఎలా విజిట్ కావాలి, మాకేం తెలియదు, అక్కడ కల్చర్ ఏం తెలియదు అని చాలా టెన్షన్ పడకండి, అస్సలకి టెన్షన్ పడకండి. తెలుగువారు అయితే చాలా మంది ఉన్నారు, స్టాఫ్లో అయితే తెలుగువారు చాలా మంది ఉన్నారు. మీకేంటి తెలుసా, డైరెక్ట్ టికెట్ కొట్టి ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేయండి అండ్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మేము డైరెక్ట్ స్టేషన్కి వచ్చి పికప్ చేసుకుంటాం, తీసుకొస్తాం, కలెక్షన్స్ చూపిస్తాం, మంచి సర్వీస్ ఇస్తాం, బిజినెస్ గైడెన్స్ ఇస్తాం, ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది అండ్ మిమ్మల్ని డ్రాప్ కూడా చేస్తాం సేఫ్లీ. మరి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు, బిజినెస్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది, ప్లస్ ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మరి ఇలాంటి కలెక్షన్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.